నమస్కారం, Siti News కి స్వాగతం. హైదరాబాదులో జరుగుతున్న మాలల సింహ గర్జన సభకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం సులానగర్ నుంచి మాలలు భారీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా మాల మహానాడు మండల అధ్యక్షుడు కర్లపూడి సుందర్ పాల్, ఉప సర్పంచ్ ఉండేటి బసవయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు మాలలు ఐక్యంగా ఉండి పోరాడాల్సిన సమయం ఏర్పడిందని, వర్గీకరణ ఆగే వరకు పోరాటం ఆగదని తెలిపారు. ఉప ఎంపీపీ ఉండేటి ప్రసాద్, జిల్లా ఎస్సీ సెల్ కన్వీనర్ రాసమల్ల నరసయ్య, ఉండేటి ఇర్మియా, కాలే ప్రసాదరావు, ఉండేటి ధర్మయ్య, మాలప్రోలు జయరాజ్, కుమ్మరి గురువయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ హైదరాబాద్ సింహ సింహగర్జన హైదరాబాద్ మాల సింహగర్జన సభను జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి. మాలల సింహగర్జన సభను, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. ఈరోజు నుండి సులానగర్, టేకులపల్లి మండలం సులానగర్ నుండి బయలుదేరుతున్నటువంటి మాలలము మేమందరము ఐక్యతతో మరి యొక్క హైదరాబాదు చలో హైదరాబాదు మా జై మాల మీటింగ్కు బయలుదేరుతూ ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా ఏకకంఠంతో ప్రతి ఒక్క మాల జాతి బిడ్డ ఎక్కడున్నా మరి యొక్క గ్రౌండ్కు ఈ యొక్క అందరం కూడా చేరుకొని ఈ యొక్క మీటింగ్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి మేము అందరం ఐక్యతతో ముందుకు నడుస్తున్నాము. ఏట ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ మాలల పోరు పోరుబాటని మన ప్రభుత్వాలు కూడా గమనించి మనకి మంచి ప్రతి ఒక్క రాష్ట్రం నుండి కూడా మరి మనకు ఈ ఈ యొక్క ఒక ఐక్యతను చాటి ముందుకు నడిపించి ఈ యొక్క వర్గీకరణని ఆపివేయాలని అదే పెద్దలకందరికీ కూడా విన్నవించుకుంటున్నాము. కోర్టుకు కూడా అదే విన్నవించుకుంటున్నాము. మేము వేసే మరి ఒక రిపిటిషన్ని మరి దాఖలా చేస్తాము. రిపిటిషన్ ద్వారా మళ్ళీ మాకు కూడా న్యాయం చేయాలని మేమందరం కూడా ఐక్యతగా మాలలమందరం కూడా కోరుకుంటున్నాము. జై భీమ్, జై మాల.
జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత. జయప్రదం చేయండి హైదరాబాద్ లో జరుగుతున్న సింహ గర్జనను. జయప్రదం చేయండి హైదరాబాద్ లో జరుగుతున్న సింహ గర్జనను. జయప్రదం చేయండి హైదరాబాద్ లో జరుగుతున్న సింహ గర్జనను. సింహ గర్జనను, సింహ గర్జనను జయప్రదం చేయండి సింహ గర్జనను. మాలల ఐక్యత.